Hello, Bigg Boss fans. Welcome back to my reviews. This is Manjula from Simply Manjula. And uh, day sixty one episode ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. క్విక్ గా ఒకసారి రివ్యూ చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ మాత్రం చాలా లెంత్ అనిపించింది. చాలా విషయాలు జరిగాయి. సో మాట్లాడుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి అనిపించింది. టాస్క్ కంప్లీట్ గా బ్యాక్ టు బ్యాక్ టాస్క్లు జరిగాయి, డిస్కషన్ జరిగాయి, ఎమోషన్స్ you know out అయ్యాయి. కొందరి అక్కసు వెలబోసుకున్నారు, ఇంకొంతమంది గ్రడ్జ్ అన్నారు, కొంతమంది నెగిటివిటీ. సో ఇక్కడ శాండ్విచ్ అయ్యింది ఎవరు? అండ్ you know ఈ దెబ్బతో దివ్య నిఖిత ఇంటికి దారి పట్టేసే ఆ, అవసరం వచ్చింది. ఆ స్టోరీ చెప్పింది ఎవరు? దివ్యానా, తనుజ? అండ్ ఇమాన్యుయల్ ఫెయిర్ గా ఆడి గెలిచాడా? ఇమాన్యుయల్ కెప్టెన్ అవటం మీకు ఎలా అనిపించింది? అండ్ రీతు అయి ఉంటే బాగుండేదా? సో అందరి అందరి మా గేమ్ ప్లాన్ ఎలాగో ఎలా వర్కౌట్ చేశారు? అండ్ నేను ఫలితంగా ఇమాన్యుయల్ స్ట్రాటజీ తోటి ఆడాడా? అండ్ లక్ కూడా ఫేవర్ ఉంది అండ్ కంటెస్టెంట్ సపోర్ట్ కూడా ఉంది. So let's get into the video. Full details లోకి వెళ్ళి మాట్లాడుకుందాం ఇప్పుడు. అండ్ సుమన్, దివ్య, ఇమాన్యుయల్ వీళ్ళు వీళ్ళు ముగ్గురు మన ముగ్గురం అంటాడు కదా, ఒకే టికెట్ ఒకే టికెట్ తోటి ముగ్గురు ఎక్కేశారని. One like you know one ticket and ముగ్గురు ప్యాసింజర్స్. భరణి గారు అన్నట్టుగా వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ముగ్గురు కలిసే తిరుగుతున్నారు. I think ఆ విషయాన్ని కూడా భరణి గారికి లేటర్ మనం మాట్లాడుకుందాం. భరణి గారి కోపం వచ్చిన విషయం కూడా అదే అయి ఉండొచ్చు. సో సో మనం మన ముగ్గురం కలిసే ఉందాం, ఒకే ట్రైన్ ఎక్కుదాం, ఒకే చోట ఉందాం. సో that మనం ఫస్ట్ తీయాల్సింది అవని వాళ్ళని, తర్వాత మనం మనం తీసుకుందాం, మనలో మనం ఒక్కొక్కరిని తీసుకోవద్దని చెప్తా ఉంటాడు. అండ్ ఇక్కడ రెగ్యులర్ ఎందుకు చేస్తున్నాయి? అండ్ ఇక్కడ రీతు కూడా ఏ, ముగ్గురు ఎవరినైనా నేము అందరిని సపోర్ట్ కోసం ఒకరినొకరు సపోర్ట్ కోసం అడుగుతా ఉంటారు. ఇమాన్యుల్ లైక్ తనూజ అండ్ సుమన్ శెట్టి ఆమ్, ఉంటుంది అండ్ మాట్లాడతారు త్వరగా. <laughs> ఇక్కడ ఇక్కడ సుమనును లైక్ తనూజ జోక్ కొంచెం. తనూజకు సుమన్ శెట్టి అంటే చాలా ఇష్టం. తనూజకు ఒక ఒకళ్ళు అయితే ఉండాలి పక్కన డెఫినెట్లీ. ఇప్పుడు భరణి లేరు, ఇంకెవరు లేరు, సుమన్ శెట్టి గారు మాత్రం ఉన్నారు. సుమన్ శెట్టిని ఎందుకు త్వరగా పెళ్లి చేసుకున్నావు అంటే అయినా పర్వాలేదని ఒక చిన్న ఇదే అయ్యారు. అండ్ ఇమాన్యుల్, సంజన, నిఖిల్, గౌరవ్ ఇక్కడ మాట్లాడుకుంటారు. అండ్ నిఖిల్ గౌరవ్ వచ్చి డిష్ వాష్ చేయలేదు అన్న విషయంలో డిస్కషన్ అయింది. I think Nikhil అంటుంటాడు, గౌరవ్ కొంచెము రెడీ టు ఫైట్ టైప్ లో ఉంటాడు. Gaurav restless, ready to fight. అది మాత్రం ప్రతి దాంట్లో you know ఒక మూడో కాలు ఉంటది ఫైటింగ్ కి గౌరవ్ విషయంలో మాత్రం. అండ్ దివ్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అండ్ ఇంత చిన్నగా పోయేదానికి ఎందుకు అన్నెసరిగా, మీరు తినేసి వెళ్ళండి అని చెప్తుంది. అండ్ టాస్క్ వే టు కెప్టెన్సీ అన్న టాస్క్ జరుగుతుంది. టాస్క్ లో భాగంగా రెండు ట్రైన్లు ఇంట్రడ్యూస్ చేసి.
ఒక్కొక్కళ్ళు లైక్ డ్రైవర్స్ గా ఉన్న వాళ్ళు ఫస్ట్ లైక్ డ్రైవర్ ఎక్కినాక అండ్ ఆ ట్రైన్ లో ఎవరు ఎక్కితే ఆ డ్రైవర్ దిగేసి ఎవరు కెప్టెన్సీ కంటెండర్ అవ్వకూడదు అనుకుంటున్నారో వాళ్ళ నేమ్ చెప్పాలి. First and like Sanjana సంచాలక్ and you know ఆమె లైక్ ఇది ఉంటుంది, టాస్క్ కూడా ఆడొచ్చు అండ్ సంచాలక్. First driver Ramu and second driver second train కి డ్రైవర్ నిఖిల్ ఉంటారు. అండ్ తనుజ రిక్వెస్ట్ చేస్తా ఉంటుంది నిఖిల్ ని. అండ్ తనుజ you know Kalyan కూడా వెళ్ళి చెప్తది నిఖిల్ వెళ్ళి you know అడగమనేసి. అండ్ ఇక్కడ సరే ఎనీవే ఫైనల్ గా ఇక్కడ Ramu you know driver red train కదులుతుందని చెప్పినప్పుడు నేను రాము భరణిని తీసేస్తాడు. భరణి నాకు చాలా హెల్ప్ చేశాడు, బట్ నేను రాము బలైపోయాడు రాము కోసం అనుకోవడానికి, ఎందుకంటే ఇద్దరు ఇటు సంజన ఉంది, లైక్ ఇటు తనూజ ఉంది అండ్ ఇటు భరణి గారు కూడా ఉన్నారు. అందుకనే దివ్య టాంట్ చేస్తుంది. ఇవంతా భరణి మనసులో పెట్టుకున్నట్టున్నాడు. ఇప్పుడు ఎవరికి హెల్ప్ చేస్తారు, సపోర్ట్ అక్క అక్క అంటూ సపోర్ట్ చేస్తానన్న తనూజాక లేకపోతే కెప్టెన్ గా సపోర్ట్ చేసిన భరణి కానీ ఆమె టాంట్ చేస్తుంది. ఎనీవే రాము మాత్రం నేను తనుజాకి సపోర్ట్ చేస్తాను, ఎందుకని అక్కకి సపోర్ట్ చేస్తానని చెప్పానని సో భరణిని తీసేస్తాడు. అండ్ భరణి అంటారు జెన్యున్ గా చెప్పాలంటే తనూజ లాస్ట్ వరకు వెళ్తుంది కెప్టెన్ గా, ఆమెకి you know definitely right ఉందని చెప్తాడు. And Tanuja, Nikhil support, Divya, Emmanuel and Suman వీళ్ళందరినీ డ్రైవర్ ని బట్టి కూర్చుందామని వాళ్ళ గేమ్ ప్లాన్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు. అండ్ ఇంకొక ట్రైన్ స్టార్ట్ అవుతుంది. అండ్ సంచాలక్ అండ్ చైర్ లో సంజన కూర్చుంటుంది. సంజన ట్రైన్ ఎవ్వరు ఎక్కడు. అండ్ సాయి ట్రైన్ ఉంటుంది, సాయి ట్రైన్ వెళ్ళిపోతుంది. సాయి అయితే అసలు కంటెంట్ కోసం చేసినట్టు అనిపించింది, ఏదో ఒకటిని అక్కడ చెయ్యాలన్నట్టుగా. ఇప్పుడు ఫస్ట్ నేను రీతుని అంటాడు, రీతు దివ్య ఇద్దరు కలిసి ఆయన మైండ్ ని చాలా అంటే చాలా ఇది చేస్తారు, మ్యానిపులేట్ చేస్తారు, ఇంటిమిడేట్ చేసేస్తారు. సో that you know తను కన్ఫ్యూజ్ అయ్యి తన డెసిషన్ మార్చుకునేటట్టుగా ఎందుకు ఎందుకు అని చెప్పి ఫైనల్ గా దివ్యాని అయితే అవుట్ చేస్తాడు. అండ్ బ్రెయిన్ వాష్ చేసినా కానీ you know దివ్యాని అయితే అవుట్ చేస్తాడు. అండ్ రీతు సాయికి thanks చెప్తుంది. అండ్ సుమన్ అండ్ భరణి మాట్లాడుకుంటా టూ హండ్రెడ్ పర్సెంట్ సుమన్ తను తీసేసని చెప్తారు. తనూజ అండ్ రీతు అండ్ తనూజ కూడా చాలా వర్రీ, తనూజకి కెప్టెన్సీ టాస్క్ అండ్ సపోర్ట్ ఇదంతా చాలా వర్రీలోకి వెళ్ళిపోతుంది. ఆమె రిలాక్స్ మూడ్ లో ఉండలేదు, తనకి ఎవరు సపోర్ట్ చేస్తారో ఏంటో అన్న టెన్షన్ లోనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ భరణి దగ్గరికి దివ్య వస్తే ఒక్క టికెట్ తోటి ముగ్గురు ప్యాసింజర్స్ లాగా మీరు వెళ్తున్నారు. సో ఇప్పుడు దివ్య దగ్గరికి తనూజ కూడా వస్తుంది. ఎవరికి నువ్వు సపోర్ట్ చేస్తావంటే రీతును తనూజ ఉంటే తనూజకు సపోర్ట్ చేస్తా, బట్ ఇమాన్యుయల్ ఉంటే ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తాను. తను చాలా క్లియర్ గా చెప్పేసింది. అక్కడ అక్కడ తను డిసీవ్ చేసింది లేదు, వెన్నుపోటు పొడిచిన విషయం అయితే అక్కడ ఏం అనిపించలేదు. బట్ డ్రైవర్ ప్లేస్ లో కూర్చోటానికి ఇప్పుడు నెక్స్ట్ ఛాన్స్ సుమన్ కు వస్తుంది. అండ్ సంజన మళ్ళీ డ్రైవర్ అవుతుంది, నిఖిల్ డ్రైవర్ అవుతారు. సంజన ట్రైన్ లో ఎవ్వరు కూర్చోవట్లే. మొత్తానికైతే నిఖిల్ ట్రైన్ వెళ్ళిపోతుంది. అందులోంచి నిఖిల్ సుమన్ శెట్టిని తీసేస్తాడు. సుమన్ శెట్టి ఫస్ట్ టైం ఒక ఆర్గ్యుమెంట్ చేస్తాడు. అండ్ ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేస్తే తీసేస్తే నీకు రేపు నా సపోర్ట్ దొరకదు అంటే, పర్వాలేదు, మీరు మీరు నా సప్ నాకు సపోర్ట్ చేయలే డాన్స్ దాంట్లో కూడా, డీజే కెప్టెన్సీ టాస్క్ లో కూడా ఆ, చేయలేదంటే అక్కడ కొంచెం ఆ, సుమన్ శెట్టి ఫీల్ అవుతాడు. అండ్ ఎనీవే ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ ట్రైన్ కోసం స్టార్ట్ అవుతుంది. ఆ నెక్స్ట్ ట్రైన్ లో ఎనీవే ఒకటే ట్రైన్ ఉంటుంది. ఆ ఒక్క ట్రైన్ కోసం చాలా కష్టపడి కొట్టుకొని కొట్టుకొని దివ్య అయితే ఆ ఎక్కేస్తుంది అనమాట. దివ్య ఎక్కేస్తుంది. మిగిలిన వాళ్ళు ఆమ్, రీతు చాలా డిస్కషన్ ఉంటది దివ్యకును తనుజ మధ్యలో. ఎందుకంటే తనుజ నేను తనుజ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో దివ్య నుంచి, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఆల్రెడీ వాళ్ళిద్దరు అంత మంచి ఆ, ఇదిలో లేరు, అంత మంచి you know understanding లో లేరు. లేనప్పుడు ప్రక్రియలో ఆఖరి రౌండ్ అన్నప్పుడు ఇంకా డ్రైవర్ ఒకడే ఉంటాడు, రెడ్ ట్రైన్ ఒకటే ఉంటుంది అన్నప్పుడు ఇమాన్యుయల్ డెమాన్ని టార్గెట్ చేసి హోల్డ్ చేసి పట్టుకుంటాడు. ఎనివే లోపల చైర్ లోకి ఎక్కనీయకుండా శ్రా శక్తుల అందరూ అందరూ హోల్డ్ చేసి పెట్టుకుంటారు. అండ్ రీతు కూడా ఆ చైర్ కోసం, అండ్ కళ్యాణ్ కూడా. సో అక్కడ పాజ్ చేసినప్పుడు you know కొంచెం ఛాన్స్ వదిలేసినప్పుడు I think Kalyan అంటాడు, నేను ట్రస్ట్ చేసి దివ్యాని ట్రస్ట్ చేసి వదిలేసాను అని అంటాడు. బట్ అక్కడ దివ్య వెళ్ళి కళ్యాణ్కి సారీ చెప్తుంది, because ఇది నీ ఇన్వాల్వ్మెంట్ కాదు, నీకు డైరెక్ట్ గా ఎఫెక్ట్ అయ్యేది కాదని చెప్తుంది. ఎనీవే తనుజని అనౌన్స్ చేసినప్పుడు ఎవరి కోసం ఇమాన్యుయల్ చేయటానికి నువ్వు తీసేస్తున్నావా? ఇది ఇమాన్యుయల్ చేయటానికి తన రీతు కోసం కాదు, వాళ్ళ కోసం ఫేవరెటిజం కాదు, నువ్వు చేసేది సపోర్ట్ కాదు, నువ్వు కేవలం you know personal grudge పెట్టుకున్నావు, నీ రిలేషన్షిప్ కోసం నన్ను ఇక్కడ ఆ, ఇది టార్గెట్ చేశావు. అండ్ అప్పుడు దివ్య స్టోరీ ఎల్లకంటది. ఎనివే తనుజ చాలా ఏడ్చేసి వెళ్ళిపోతుంది. నేను ఇదంతా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు అయిపోయినాక వెళ్ళి చాలా ఏడుస్తుంది. భరణి కూడా దివ్య మీద చాలా కోపం వస్తుంది ఈ విషయంలో. You know ఇక్కడ పర్సనల్ మ్యాటర్ బయట చూసుకోండి అని ఉమ్, తనుజ అంటాం. ఆ ఈమెకి దివ్యకి నచ్చగా భరణిని అడిగితే ఏం స్టాండ్ తీసుకోవాలి, నేను ఎందుకు స్టాండ్ తీసుకోవాలి, నేను ఎప్పుడు స్టాండ్ తీసుకోవాలో స్టాండ్ తీసుకుంటా అంటాడు. బట్ ఎందుకనో కానీ I think ఇద్దరు కలిసి తనుజ దివ్య ఆ, భరణి కలిసి దివ్యాని అక్కడ నెగిటివ్ చేసేసారు. లైక్ తనుజ చేసింది because తనుజకి ఆ కెప్టెన్సీ రేస్ లోంచి పోయింది కాబట్టి తనకు ఆ బాధ ఉంది. బట్ భరణి దివ్యనే బ్లేమ్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ బయటకు వచ్చి అండ్ తను పర్సనల్ గా అటాక్ చేసింది, పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని చేసింది, ఎంత బ్లండర్ చేసింది, ఎంత బ్లంట్ గా తనుజాని తీసేదని నేను అనుకోలేదని అని మాట్లాడుతూ ఉంటాడు. సో అది కొంచెం షాకింగ్ గా అనిపించింది. అండ్ ఇప్పుడు ఫైనల్ గా రీతును.
రీతును ఇమాన్యుయల్ ఉంటారు. అందులో కౌంట్ it crack it అన్న టాస్క్ లో ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా ఇమాన్యుయల్ గురించి అంత ఇది ఉంటారు. టాస్క్ లో తనకు సాధ్యమైనంత హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ టాస్క్ కి స్ట్రెంగ్త్ లేదు, మెంటల్ ఇదేమీ లేదు. కౌంట్ చేసి నేను మన బుక్ లో రాసుకొని అక్కడ పెట్టినట్టుగా ఒక మల్టీ ఎడిషన్ are ఒక simple number of number of items count చేయటం అన్నమాట. ఒక చిన్న ఆ, చిన్న టాస్కే చెప్పాలి అంటే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, సిక్స్ ఐటమ్స్ ఉన్నాయి. అలా టాస్క్ కౌంట్ చేసి the puzzle మీద దాని మీద పెట్టి అప్పుడు మనకి లాక్ ఓపెన్ అవుతుంది. లాక్ తీసి ఆ ఫ్లాగ్ తీసుకుని ఆ పెడెస్టల్ మీద పెట్టిన వాళ్ళు అయిపోతారు. ఇమాన్యుల్ క్రాక్ చేశాడు. అండ్ రీతుకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి క్రాక్ చేయాల్సింది. రీతు కొంచెం సీరియస్ గా, చాలా సీరియస్ గా, డెడికేటెడ్ గా తను చేస్తుంటే తను చేసేది. బట్ అన్ఫార్చునేట్లీ రీతు చేయలేకపోయింది. And like ninth captain Emmanuel అయ్యాడు. ఇమాన్యుయల్ వర్క్ మాత్రం ఏదైనా ఆ డెడికేషన్ అది మనకి ఆటలో కనిపిస్తుంది, నేను ఆయన స్ట్రాటజీలో కనిపిస్తుంది. బట్ ఎనీవే ఈ దెబ్బతో దివ్యకి చాలా నెగటివిజం వచ్చింది. దివ్య కంప్లీట్ గా I think ఈ వీకెండ్ లో అప్రిషియేషన్ వస్తుంది అనుకున్నా కానీ బట్ ఈ విషయంలో ఏమన్నా నెగటివ్ గా ఏమన్నా వస్తుందా, ఆడియన్స్ లో చె- చెప్పించడం జరుగుతుందా, అండ్ మళ్ళా తనుజ ఫ్యాన్స్ ని పట్టుకొచ్చేస్తారా షోలోకి, మనం చూడాలి. బట్ గేమ్ లో ఏది లేకుండా ఏమీ లేకుండా నెక్స్ట్ వీక్ ఉంటే తన అందరినీ వదిలేసి కామ్గా తన ఆట ఆడుకుంటే బాగుంటుందేమో. బట్ దివ్య మాత్రం ఆట విషయంలో మాత్రం నేను చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది. ఈ రోజున ఇమాన్యుయల్ అండ్ దివ్య అంటే దివ్యకి ఛాన్సెస్ ఎక్కువ ఉండేమో ఆట ఆడటానికి అండ్ గెలవటానికి. లైక్ తనకంతా you know spontaneity ఉంది, తనకి ఖచ్చితంగా ఆ ఇంటెలిజెన్స్ ఉంది, స్మార్ట్నెస్ ఉంది. ఆ డెఫినెట్ గా ఈ ఈ గేమ్ మాత్రం కౌంట్ it crack it మాత్రం దివ్య డెఫినెట్ గా చేసేదేమో నాకు అనిపిస్తుంది. అండ్ యా ఇమాన్యుయల్ ని కంటిన్యూస్ గా కెప్టెన్సీలో ఉంటాం అండ్ నామినేషన్ రాకపోవటం అన్నది పెద్ద టాక్ ఆఫ్ the town అయిపోయింది. లైక్ ఈ డిస్కషన్ నాన్ స్టాప్ గా జరుగుతుంది. So you know nominations are major thing. But ఎవరు నొప్పించక తాను తప్పించేవాడు ధన్యుడు సుమతి అన్న పదం అయితే అన్న మాట అయితే ఉంది కదా. మరి ధన్యుడు కాకుండా ఇప్పుడు పాపం అభాగ్యుడైపోయాడు ఇమాన్యుల్. నామినేషన్ రానందుకు ఆయనకి ఇది లేకుండా పోయింది. టాప్ త్రీ అన్నారు, అసలు ఇప్పుడు టాప్ ఫైవ్ కూడా లేదన్న డిస్కషన్ వస్తుంది ఇమాన్యుయల్ ఫ్యాన్స్. సో ఇది ఈ రోజు ఆ, జరిగిన you know captaincy contender task and different type of emotions and you know ఇదంతా మనకి pouring out their grudge and their egos, their anger issues, all this అన్నమాట. Please like, share and subscribe to Simply Manjula. Please, please, I need your support. Subscribe చేయండి అబ్బా. Thank you so much.